కూకట్పల్లి నియోజకవర్గంలో కాపు సంఘం అధ్యక్షులు బచ్చురాజ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో 200 మంది చేరారు.
కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ కాపు సంఘం అధ్యక్షులు బచ్చు రాజా ఆధ్వర్యంలో 200 మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. నియోజకవర్గ నాయకులు షేర్ సతీష్ రెడ్డి ప్రోద్బలంతో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ సమక్షంలో పార్టీలో చేరికలు జరిగాయి. సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఫణీంద్ర, డివిజన్ అధ్యక్షులు కృష్ణ రాజ్పుత్ అధ్యక్షతన చేరికల కార్యక్రమాన్ని చేపట్టారు. పార్టీలోకి చేరుతున్న నాయకులు, కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు నాయకులు. చేరికల అనంతరం సభను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న నాయకులు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. కొత్తగా వస్తున్న నాయకులను, ఏళ్ల నుండి పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులను సమన్వయం చేసుకుని పార్టీని ముందుకు తీసుకువెళ్తామని పేర్కొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు నల్లేరుపై నడికే అన్నారు. సునీతమ్మ గెలుపు బాధ్యత మా భుజ స్కంధాలపై వేసుకుంటామని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పనితీరుకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయన్నారు. అధికారంలోకి వచ్చిన 100 రోజులలోపే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసి చూపించిందని పేర్కొన్నారు.
మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారిని వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు బచ్చు రాజా గారు, ఆయన యొక్క మిత్ర బృందం, అదేవిధంగా సోదరిమణి స్వరూప గౌడ్ గారు, చాలామంది యూత్ వాళ్ళ సమక్షంలో, మా సునీతమ్మ సమక్షంలో, మా బండి రమేష్ అన్న సమక్షంలో చేరడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మేడ్చల్ జిల్లా తరఫున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సీనియర్ నాయకుడు, ఇక ఆయన 34 ఏళ్ళంటే కురువృద్ధుడు కూడా అనాలి ఇలా పార్టీలో, ఫణీంద్ర గారికి, అదేవిధంగా మా యొక్క చెల్లెమ్మ, నా తోబుట్టువులాగా భావిస్తూ ఉన్నా మా సునీతమ్మ, మా బండి రమేష్ అన్న గురించి చెప్పాలంటే నాకు చాలా తక్కువ సమయంలో చాలా దగ్గరగా అయింది. అంటే రాజకీయ పరంగా ఏం కాదు, మనసుతో దగ్గరైన ఇద్దరం. అంటే నిజంగా కూడా మొట్టమొదటగా నేను ఏమనుకున్నా అంటే, నేను సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నా కాబట్టి ఇట్లాంటి ప్రాంతానికి హెలికాప్టర్ దాకా దిగుతారు, మళ్ళీ హెలికాప్టర్ ఎక్కుతారు, వెళ్ళిపోతారు, అట్లాంటి వాళ్ళు అనుకున్నా. కానీ నిజంగా ఆయన పట్టుదల, ఆయన యొక్క చాకచక్యం, ఆయన చేస్తున్నటువంటి తిరగడం, ఆయన రోజు ప్రతిరోజు ఏ విధంగా తిరిగినా ఆయనకు చాలా పెద్ద బిజినెస్లు ఉన్నాయి. ఆయన ఇంత టైం ఇస్తాడని నేను అనుకోలే, నిజంగా నేను అనుకోలే. కానీ ఒక మంచి నాయకత్వ లక్షణాలు ఉండి, మంచి సమయం ఇస్తూ, మంచి పూర్తి అవగాహనతో ఇంత మంచిగా కూకట్పల్లి నియోజకవర్గానికి ఇంత మంచి అభ్యర్థి వస్తాడని నేను అనుకోలే. కానీ వచ్చినందుకు నిజంగా కూడా నాకు కూడా వ్యక్తిగతంగా నా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, నాకు చాలా వ్యక్తిగతంగా ఒక నచ్చినటువంటి వ్యక్తి, నేను మెచ్చినటువంటి వ్యక్తి, ఇంత తక్కువ సమయంలో నాకు అతి దగ్గరైనటువంటి వ్యక్తి, రాజకీయాలకు సంబంధం లేకుండా. అదే చాలా నాకు చాలా మంచిగా అనిపిస్తా ఉంది చూస్తుంటే. నిజంగా కూడా మీరందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి రమేష్ అన్నని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘ రాజకీయాలు చేస్తున్నటువంటి యూత్ నాయకులు కానీ, మహిళా సోదరులు కానీ, అదేవిధంగా నాయకులు అందరూ కూడా మనము బాధపడుతుంటాము, భయపడుతుంటాము, రెండు ఉంటాయి. కానీ దమ్మున్న నాయకుడు ఎప్పుడు భయపడొద్దు, ఎప్పుడు బాధపడొద్దు, గుర్తుపెట్టుకోండి.
ఒక మొక్క, బలమైనటువంటి మొక్క ఎక్కడున్నా మనం వెతుకుంటూ తీసుకొని పోయి అది తీసుకొచ్చి మన పొలంలో వాతుకోవాలనుకుంటాం మనం, అవునా కాదా? అట్లాంటి మొక్క కావాలి మనం. మనల్ని ఎవడు ఏరేయాల్సిన అవసరం లేదు. అది జంగల పెరిగినా అది పళ్ళు కాస్తుంది, అది దాన్ని ఎవడో రైతు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అంటే బలమైన మొక్కగా మనం ఎదగాలి తప్ప ఎవరు అంటే కాదు. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను బండి రమేష్ అన్న గారి యొక్క గుణం తెలిసిన తర్వాత చెప్తా ఉన్నా. నేను ఒక గృహప్రవేశం చేసిన రోజు పొద్దున్న లేస్తే నాతో మాట్లాడేటువంటి నా స్నేహితులు, నేను అప్పుడు టీఆర్ఎస్ రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా, కేసీఆర్ గారు నా ఇంటికి వచ్చారు, కేవీపీ రామచంద్రరావు వచ్చారు. నేను గృహప్రవేశం చేస్తే 90 మంది ఎమ్మెల్యేలు వచ్చారు నా ఇంటికి. అంటే కాంగ్రెస్ వాళ్ళే వచ్చారు, నేను టీఆర్ఎస్ ప్రెసిడెంట్గా ఉన్నా, నేను కాంగ్రెస్లో ఉంటి కాబట్టి. కానీ అసలైనటువంటి నా స్నేహితులకి నేను ఫోన్ చేసి కూడా కనీసం గృహప్రవేశానికి ఇన్వైట్ చేయలే. వాళ్ళు వచ్చిండ్రు, అందరు సర్వీస్ చేసిండ్రు, వాళ్ళు తిన్నారు, లాస్ట్ దాకా ఉండి పోయేటప్పుడు నాకు చెప్పారు, నువ్వు నాకు చెప్పినావు అని అడిగింది నన్ను. నీకు చెప్పకుండా ఎట్లుంటా అన్న, నువ్వు మాకు చెప్పలే, అయినా కూడా మేము అందరం వచ్చి లాస్ట్ దాకా ఉన్నాం, పని చేసినామని చెప్పారు. మీ అందరూ కూడా చెప్తా ఉన్నా, అయ్యో సునీతమ్మ చెప్పలేదు, మా ముఖంలో చూడలేదు, బండి రమేష్ అన్న పట్టించుకోలేదు, హరివర్ధన్ అన్న చెప్తలేడు, ఇట్లా ఈ విధంగా కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి మన మధ్యన. కానీ కాంగ్రెస్ పార్టీ ఎవరి సొత్తు కాదు, మన అందరి సొత్తు ఇది. మన అందరం కూడా బాధ్యతగా ఉండాలని చెప్తా ఉన్నా. ఇంతకుముందు రమేష్ అన్న చెప్పింది, ఈ కండువా కాంగ్రెస్ కండువా ఏదైతే ఉందో, ఈ కాంగ్రెస్ కండువా కాంగ్రెస్ కండువా కాదు, ఇండియా మ్యాప్ ఇది. మనము కాంగ్రెస్ అంటేనే ఇండియా, 3 రంగుల జెండా. కాంగ్రెస్ అంటే 3 రంగుల జెండా. ఏ పార్టీ కూడా 3 రంగులు ఉండే మన దాని తప్ప. కాంగ్రెస్ పార్టీ జెండా ఇది మనది. అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇండియా. అలాంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఓనర్ ఎవరు ఉండరు. కాంగ్రెస్ పార్టీ మనం రిజిస్టర్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కాదు, మహాత్మా గాంధీ చేసిన రిజిస్ట్రేషన్ కూడా కాదు అది. మహాత్మా గాంధీ కంటే ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కొన్ని వందల సంవత్సరాల కింద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పార్టీనే మనం అందరం ప్రయాణం చేస్తూ ఉన్నాం. అందులో ప్రధానమంత్రులు వస్తున్నారు, ముఖ్యమంత్రులు వస్తున్నారు, అందరూ పోతున్నారు. కానీ పార్టీ మాత్రం ప్రజల పార్టీ ఇది. కాబట్టి నేను వేదిక ద్వారా లేస్తే పెద్ద లొల్లులు ఎక్కువైపోయినాయి నాకు. అన్న ఆయన నాకు బోర్డు చూడలేదు, నాకు అన్న ఆయన నాకు చెప్పలేదు. ఒక్కరికి తెలిసిన ఒక్క మెసేజ్ పెట్టండి. నేను మ్యాక్సిమం చాలా మందిని కవర్ చేస్తూ ఉంటా. నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ నంబర్లు పెట్టుకుంటా, అందరికీ నేను మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తా. నేను చాలా మందికి మ్యాక్సిమం అందరికీ అందుబాటులో ఉంటా. కానీ ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా ఈ ముఖాల మార్పులు పక్కకు పెట్టండి. ప్రతి ఒక్కరికి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక మంచి క్యాండిడేట్ మనకు నాయకుడు మన కూకట్పల్లికి వచ్చిండు. ఈ రోజు మహేందర్ రెడ్డి గారు అంటే మీకు తెలియంది కాదు, అంటే చాలా మందికి తెలియకపోవచ్చు మహేందర్ రెడ్డి గారు అంటే. మహేందర్ రెడ్డి గారు అంటే రంగారెడ్డి జిల్లాలో ఒక పులిబిడ్డ లాంటి మహేందర్ రెడ్డి.
మామూలు మనిషి ఏం కాదు మహేందర్ రెడ్డి. కాకుండా చాలా మంది చరిత్ర తెలియదు ఆయనది. చాలా టైగర్ లాంటి మనిషి. ఇంద్రారెడ్డి గారు ఉండే కదా, అందరు తెలుసు కదా, ఇంద్రారెడ్డి గారి మేనల్లుడు మహేందర్ రెడ్డి గారు. ఇంద్రారెడ్డి గురించి మనందరికీ తెలుసు, ఎంత పెద్ద టైగర్ ఉండడో ఎట్లుండో మనందరికీ తెలుసు. కానీ మహేందర్ అన్న కూడా ఈరోజు ఇంద్రన్న పేరు నిలబెడుతూ ప్రతి పాత రంగారెడ్డి జిల్లాలో ప్రతి గ్రామంలో ప్రతి చోట తెలిసినటువంటి వ్యక్తి ఎవరు అంటే అది మహేందర్ అన్న. మరి సునీతమ్మ కూడా వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మహేందర్ అన్న అందుబాటులో ఉన్నా లేకున్నా మా సునీతమ్మ ఓపికగా కూర్చోబెట్టి వచ్చిన వాళ్ళకు ఛాయ్ ఇచ్చి అన్నం పెట్టి అన్ని పెట్టి వాళ్ళ సమస్యలని 17 సంవత్సరాలుగా 10 సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉంటూ మళ్ళా వికారాబాద్ చైర్మన్గా జిల్లా పరిషత్ చైర్మన్గా ఈరోజు మన ముందుకు వచ్చింది. మరి ఒక మంచి క్యాండిడేట్ను మన దగ్గరికి వచ్చిండ్రు, తప్పకుండా మనము గెలిపించాల్సినటువంటి బాధ్యత మనకుంది. అంతేనా? ఉందా అందరికీ? ఒకసారి చేయలేపురు అందరూ. మన గుర్తేంది? అందరు చెప్పాలి. ఏం గుర్తు మాది? ఏం గుర్తు? ఏం గుర్తు మాది? ఒక్కటి. రెండోది, మా మహిళలందరూ వేదిక మీద ఉన్నటువంటి మహిళలు కానీ ముందున్నటువంటి మహిళలు కానీ, ఇది 37 లక్షల ఓట్లున్నటువంటి పెద్ద పార్లమెంట్. అసెంబ్లీలో తిరుగుతానికి సరిపోం మనం. ఇక సునీతమ్మ మా ఇంటికి రాలేదు, సునీతమ్మ మన డోరు కొట్టలేదు, ఇంటికి వచ్చి బొట్టు పెట్టలేదు అనుకోవద్దు. ఇక్కడ కూర్చున్న ప్రతి మహిళ, ఇంకా రానటువంటి మహిళలు కూడా ప్రతి ఒక్కరు ఒక సునీతమ్మ కావాలి. చెప్పండి, మేము సునీతమ్మ తరఫున వచ్చినాం ప్రచారానికి, అమ్మ చెప్పింది మీ దగ్గరకు పొమ్మని అని ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా సునీతమ్మనే అనుకోండి. ఎన్నికలు అయిపోయేదాకా మేమే సునీతమ్మ అనుకొని ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయండి. ఇంతకుముందు సోదరుమని అంటుండే, సోదరులు అంటుండే, మేము కాళ్ళకు బట్టలు పెట్టుకొని తిరిగినామన్నా రేవంత్ అన్న ఎలక్షన్లలో చాలా చేసినాం కానీ మమ్మల్ని గుర్తించలే అన్నారు. కానీ ఇప్పుడు ఆ అవసరం రాదు మీకు, ఎందుకంటే ఆ ప్రాబ్లం లేదు. మీకు ఒక మంచి నాయకుడు మీకు బండి రమేష్ అని వచ్చిండు, మన పార్లమెంట్ మెంబర్గా మన సునీతమ్మ వచ్చింది. నేను కూడా ఒక జిల్లా అధ్యక్షునిగా మీకు బండి దొరకకపోతే బస్సు దొరకకపోతే నడుచుకుంటూ వచ్చినా నా దగ్గరకు వస్తాను, నేను ఉండేది బోయినపల్లి. మీకు అందరు తెలుసు, ఎప్పుడు నా ఫోన్ నేనే ఎత్తా, ఎప్పుడన్నా ఎత్తకపోతే మళ్ళీ వాపస్ చేస్తా. మా పిఏ కూడా అందుబాటులో ఉంటాడు, మీ అందరు తెలుసు. ఎప్పుడు వచ్చినా అందరికీ నేను అందుబాటులో ఉంటున్నాను. నాకు వేరే చెడ్డ అలవాటు లేవు, క్లబ్ల ఫోటో పబ్ల ఫోటో తిరిగే అలవాటు లేదు నాకు, లేదు టూర్లు అలవాటు లేదు. నాకు ఉన్న అలవాటు అయినా చెడ్డ అలవాటు ఏంటంటే ఈ రాజకీయంగా అందుబాటులో ఉండడమే నా చెడ్డ అలవాటు. నాకు అందరికి అందుబాటులో ఉంటా, తప్పకుండా నేను పనిచేస్తా. అదేవిధంగా మనందరినీ కలుపుకొని పోతా. నాకు ఆ ఓపిక సహనం ఉంది. సునీతమ్మకి ఒక తోడబుట్టిన అన్నలాగా నేను కుడిభుజంగా ఉండి తప్పకుండా ఎన్నికలు అయిపోయేదాకా విశ్రమించకుండా నేను ఏమైనా పండుకునే సమయం తప్ప మిగతా 18 గంటలు పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్న పార్లమెంట్లో నాకు చాలా అనుభవం ఉంది. నేను 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, నేను జిల్లా పరిషత్లో కూడా ఉన్నా, ఇప్పుడు జిల్లా పరిషత్లో ఉన్నా, అంతకుముందు జిహెచ్ఎంసీలో ఉన్నా. హైదరాబాద్ తెలుసు నాకు, గల్లీ తెలుసు నాకు, బెంచ్ తెలుసు, గంజి తెలుసు, రెండు తెలుసు నాకు, గ్రామం తెలుసు నాకు, పట్టణం తెలుసు, అన్ని తెలిసినటువంటి వ్యక్తిని. కాబట్టి మహేందర్ అన్నకు సగం బడం తగ్గించే విధంగా నేను భుజస్కంధాల మీద మోస్తా తప్పకుండా. నేను అందరినీ కలుపుకొని పోతా, భేషజాలకు వచ్చేటువంటి వ్యక్తిని కాదు. కాబట్టి మనందరం కష్టపడి పనిచేసి మరి సునీతమ్మను గెలిపేయడానికి అందరం కూడా కంకణబద్దులై, మళ్ళీ కలవలేదు, మమ్మల్ని పలకరించలేదు, మేము A block, B block, C block, ఆ బ్లాక్, ఈ బ్లాక్ అనకుండా, మహిళా కాంగ్రెస్ నేను ప్రెసిడెంట్ ఉన్నాను అనకుండా మీరు అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. పార్టీ పదవులను పక్కకు పెడదాం, మనం పార్టీ కోసం పనిచేద్దాం. మరి ఈరోజు మన బచ్చు రాజా గారు, అదేవిధంగా మనకు ఏదైతే స్వరూప గారు, మన సోదరుడు కాపు సంఘం తెలంగాణ నాయకులు, ఆయన కూడా మంచి సలహాలు సూచనలు ఇచ్చిండ్రు. ముఖాలు మార్పులు వద్దు. మా సునీల్ తమ్ముడు కూడా చెప్తున్నా, సునీల్ తమ్ముడు నువ్వు 100% చిన్న చిన్న దానికి ముఖాలు మార్చుకుంటావు, నువ్వు అసలు ముఖం మార్చుకునేదే ప్రసక్తే లేదు. నేను చెప్తున్నా, నువ్వు ముఖం మార్చుకోవద్దు. నువ్వు అందరు తెలుసు, అయిపోయింది, ఊరికే చెప్పాల్సిన అవసరం లేదు. అంటే సునీల్ చెప్తా ఉన్నా, సునీల్ ఎగ్జాంపుల్ మాత్రమే. అట్లా అందరూ కూడా ఎవ్వరు కూడా బాధపడకండి. ముఖ్యంగా మహిళలందరూ కూడా చాలా రకాలుగా బాధపడుతున్న దగ్గరకు వస్తుంటారు, మీకు బాధపడాల్సిన అవసరం లేదు. అక్కడ రేవంత్ అన్నుండు, మీకు మహిళలకు ఇప్పుడు తోడుగా ఒక మహిళా సోదరిమణి వచ్చింది, మీకు అండగా ఉంటుంది తప్పకుండా, ఆమె అండగా ఉంటుంది. మీ అందరికీ నేను అండగా ఎప్పుడు వచ్చినా మీ అందరినీ ఆదరిస్తా, దగ్గర తీస్తా. మీ అందరు కూడా తెలుసు, నా దగ్గర ఎప్పుడు ఓపెన్ డోర్స్ ఉంటాయి. నేను మాట్లాడే శక్తి ఉంది నాకు, డెఫినెట్గా మాట్లాడతా, నాకు అనుభవం ఉంది, సీనియారిటీ ఉంది. అందరినీ కూడా నేను కలుపుకొని పోతా. మా చెల్లెమ్మను భుజస్కంధాల మీద మోద్దాం తప్పకుండా. మా చెల్లెమ్మకు నేను అండగా ఉంటా. మహేందర్ అన్న ఏ విధంగా అయితే ఆశతో మనందరం పనిచేస్తామని చెప్పి చేవెళ్ళగా అక్కడ ఉండాల్సినటువంటి ఇక్కడ వచ్చినట్టే మన మీద నమ్మకంతో వచ్చారు. వాళ్ళని అందరం కూడా మనస్ఫూర్తిగా పనిచేయాలి, డబ్బులకు లొంగొద్దని తెలియజేస్తూ, మరి ఇక్కడ దుర్మార్గమైనటువంటి ఎమ్మెల్యేలు, మనకు ఉన్నటువంటి దుర్మార్గమైన మాజీ మంత్రులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం పట్టించుకునే పరిస్థితి ఏం లేదు. వాళ్ళు ఇంతకుముందు ఏదో చేసిర్రు, అది చేసిర్రు, ఇది చేసినారు, కానీ వాళ్ళ పప్పులే ముడికాయి. నేను తప్పకుండా అండగా ఉంటా. రేవంత్ అన్నను చూస్తే ఎవరైనా అది పడాల్సిందే, మనందరూ తెలుసు, ఎవరు కూడా ఇచ్చేయలేడు, మీకు తెలుసు. తప్పకుండా అందరం చేద్దామని తెలియజేస్తూ, మరి మన చెల్లెమ్మను నేనే చెప్తున్నా, ఇక నీది మా చెల్లెమ్మ సునీతమ్మ మాట్లాడాల్సిందిగా, మాటలతో పాటు మళ్ళీ మళ్ళీ రావాలనుకోవడం మనకు వద్దుగా. మళ్ళీ తిరిగే చాలా పెద్ద పార్లమెంట్ కాబట్టి రేపు మల్కాజ్గిరి ఉంది, ఎల్లుండి మేడ్చల్ ఉంది, చాలా తిరిగేది ఉంటుంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.